మనమందరం
నాకెందుకు?
మనకి ఈ అవకాశం, గొప్ప అవకాశం ఇచ్చారు ఆయన. ఎంత చెప్పినా ఆ వేదరాజు నాన్నగారి గురించి చెప్పాలంటే ఆయన చాలా ఉన్నాయి. ఆయన మహానుభావుడు, అరుణాచలేశ్వరి. ఆయన మన ముందర ఉండి ఆ ఆ రూపం వచ్చి మనకు ఈ సందేశాలు, ఈ జ్ఞానాన్ని బోధిస్తా ఉన్నారు. ఆ మహనీయులకు చాలా కృతజ్ఞతలు. ఎంత చెప్పినా వేదరాజు నాన్నగారి గురించి చాలా తక్కువ చెప్పడము. మనకు గొప్ప సంపద ఇస్తున్నారు నాయన. అది తెలుసుకొని మనం కూడా అందరం ముందుకెళ్దాం. ఆ నాయన గారికి మనం అందరం కృతజ్ఞతలు చెప్పాలి. వరలక్ష్మి గారికి కూడా, ఈ సత్సంగం వరలక్ష్మి వరలక్ష్మి గారికి, వేదరాజు నాన్నగారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం మనం అందరం కలిసి ఈ అవకాశం కల్పించినందుకు.
నాకెందుకు, మనమంతా ఆయనకి.
అవధూత కాశీరెడ్డి నాయన గారికి, అవధూత కాశీరెడ్డి నాయన గారికి, అవధూత కాశీరెడ్డి నాయన గారికి జై గురు రమణ. అమ్మ మన శివకుమారి మాత గారు మన రమణ సత్సంగానికి ఇచ్చేసి ఆవిడ అనుభవం అయినటువంటి చాలా విషయాలు తెలియజే చేశారు. మన రమణ సత్సంగం తరఫు నుంచి కృతజ్ఞతలండి. జై గురు రమణ.
జై గురు.
ఇప్పుడు మన సత్సంగం గురుమాత గారు జయ వరలక్ష్మి మాత గారు రెండు విషయాలు తెలియజేస్తారండి.
యాక్చువల్లీ నేను అంతకుముందు పూజలో బాగా ఉండేదాన్ని.
ఆయన పెట్టిన
టూ థౌజండ్ ఫోర్టీన్ అలా తెలియకుండానే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతూ అలా సేవ చేసుకుంటూ దండలు కట్టే సేవ చేశాను. తొమ్మిది సంవత్సరాలు చేశాను. సీతారామ లక్ష్మణ హనుమంతుడికి మన గుడిలో, లోపల ఉండే గుడిలో. అది కూడా నేను వెనక్కి వెళ్తుంటే నాకు ఇప్పుడు అనిపించేది ఏంటంటే అరుణాచలేశ్వరుడే లాగి చేయించాడు అని. ఇప్పుడు ఏం కడతాంలే ఇంత చిన్న ఏజ్లో అలా అనుకుంటూ ఉంటే, అంటే ఆచార్యులు అంటే గుడిలో ఉండే పూజారులు పిలిచి, మీరు గుడిలో యాక్చువల్లీ ఏంటంటే గర్భగుడిలోకి వెళ్ళి మీరు తాకుతారా, దేవుణ్ణి తాకలేరు కదా, మీ స్వహస్తాలతో కట్టింది ఆయన మెడలో పడుతుంది అంటే అప్పుడు ఎక్కింది. అప్పుడు ఎక్కి అంతకుముందు చెప్తే ఇళ్ళలో వెనక్కి వచ్చేసాను. మళ్ళీ తర్వాత చెప్పడంతో ఎవరు లేరు ఇక్కడ దండలు కట్టడానికి, మీరు కట్టండి అంటుంటే అప్పుడు కట్టడం స్టార్ట్ చేశాను. కట్టే ఇదే ప్లేస్లో కట్టాను. ఇదే ప్లేస్లో ఏదో ఒకటి తపన అనమాట, లోపల ఏదో తెలుసుకోవాలో తెలియని తపనతో ఇక్కడే చేసేదాన్ని. అక్కడ పెట్టుకొని భగవాన్ రమణ మహర్షిది అంటే ఆయన ఎవరో తెలియదు నాకు. ఈ అల్సర్ ప్రాబ్లంతో నేను ఒక డాక్టరు ఉన్నారు మా ఫ్యామిలీ డాక్టర్గా, ఆయన దగ్గర చూపించుకుంటుంటే ఆయన ఫోటో పెట్టుకుంటే ఎవరు ఈ ముసలాయన, ఎవరు ఈ ముసలాయన, ఈయన ఫోటో పెట్టుకున్నారు, ఈయన ఈయన ఇంత పెద్ద డాక్టర్ కదా, ఈయన ఫోటో పెట్టుకుంటే నేను ఈయన ఎవరో నన్ను అడిగితే ఆయన ఏమనుకుంటారో అది తెలీదా అంటారేమో అనేసి నామోషిగా అడగకుండా ఇంటికి వచ్చి తపన పడుతూ యూట్యూబ్ ఓపెన్ ఇలా ఓపెన్ చేస్తే ఫస్ట్ రమణ మహర్షి కనిపి, అయ్యో ఈయననే కదా నేను అనుకున్నా చూసినట్టు కింద భగవాన్ రమణ మహర్షి దండలు కడుతూ ఆయన మొత్తం విషయం విన్నాను. విన్నా అంటే మొత్తం అర్థమైంది. కానీ ఓ ఈ దేహం నేను కాదు, ఇది కాదనమాట, ఇది వేరే నేను వేరు అన్న పదం అర్థం కాలేదు నాకు. ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఆ విషయం అర్థం. అదేంటి అంటే అప్పుడు నాకు ఇంకా ఇదే దేహము అంటే మన నేను అంటే ఇదే అన్నట్టుగా ఉన్నది. అది ఇప్పుడు నాకు ఈ తత్వం అర్థమయ్యాక, అంటే తత్వం అర్థమైంది అంటే అది నా గొప్పతనం కాదు, తత్వంలో అర్థం చేసుకున్నానంటే అంత గురువు. ఎందుకంటే నాకు ప్రతి టైంలో ఎక్స్పీరియన్స్ అయినప్పుడు ఆ స్వ అనుభవంతో తెలుస్తూ ఉంటుంది. అందుకోసమే వచ్చిన వాళ్ళు నా మనకు ఇక్కడ సత్సంగం పెట్టిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అని ప్రతి అడుగు అడుగున తెలిసిపోతుంది. అది ఎలా తెలుస్తుందంటే మనం అది ఎక్స్పీరియన్స్ అయినప్పుడే, ఒక స్వీట్ను మనం అది తిన్న తర్వాత ఆ స్వీట్ రుచి ఎలా ఉందో మనకు తెలుస్తున్నట్టుగా అలా అర్థమైపోయింది. కానీ ఎప్పుడు స్వామి ఒప్పుకోరు. అలా చిన్న చిన్నగా చేసుకుంటూ ఏదో ఒక తపన తెలియదు నాకు, తెలియకుండానే అంత అప్పటి నుంచి అల్సర్ ఉన్నా కూడా దాన్ని లెక్క చేయలేదు నేను. లెక్క చేయకుండా ఇంట్లో పూజ విషయంలో ఏంటంటే ఇంత ఓపెన్గా ఎప్పుడు చెప్పను, ఈరోజు స్వామి సమక్షంలో కాబట్టి చెప్తున్నాను. పూజ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేస్తే ఫోర్ ఓ క్లాక్ లేసి స్నానం చేసి ముగ్గు పెట్టుకొని ఇవన్నీ చేసేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ ఏం చేయట్లేదు. ఎవరికైనా చెప్పాలంటే ఏంటి నువ్వు ముగ్గు పెట్టుకోవా ఇంటి ముందు అంటారు.
అయిపోయిందా సంగతి? అయిపోయిందా సత్సంగం?
అంటే భగవాన్ రమణ మహర్షి అంటారు,
అయిపోయిందా?
పావుగంట.
ఏమంటారంటే మనకు ఆ ఆ స్థితి వాళ్ళు దొరికి మనకి ఎంతో కొంత లబ్ధి ఇస్తే అప్పుడు దాకా మనము పూజా పాట ఇవన్నీ చేసుకోవాల్సిందే.
ఆరుతో తారీఖు.
ఇప్పుడు నువ్వేం చేసుకో ఏంటి అంటే మనం ఏం చెప్పలేము దానికి, కానీ చేస్తాను, దీపం పెడతాను. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు కూడా ఆ పరంపరను వాళ్ళు చూసి నేర్చుకోవాలి కాబట్టి, వాళ్ళకి నేర్పించాలి కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటాను. కానీ నాకు ఉన్న లోపల తపనకు యాక్చువల్లీ ఏంటంటే తెలియకుండా నాకు గురువు ఉంటే బాగుండు కదా అని, లేకపోతే ఏంటి నాకు నేనే వేసుకుంటాను, లేకపోతే ఏంటి దత్తాత్రేయులు లేడా, ఆదిశంకరాచార్యులు లేరా, ఇలా నాకు నేనే అనుకుండేదాన్ని. అలా చేసుకుంటూ చేసుకుంటూ చివరికి నాకు తెలియకుండానే ఇంటికి స్పిరిచువల్ మంచి స్థితిలో ఉపాసకులు ఇలా వస్తున్నారు. అంటే వస్తున్నారంటే నాకు ఈ అల్సర్ వల్ల నేను బయటికి వెళ్ళట్లేదు, ఓన్లీ ఇక్కడిక్కడే డింగ్ డింగ్ అని లోపలనే కమ్యూనిటీలోనే తిరిగి అన్నీ చేసుకుంటుంటే కీర్తనలని నేర్చుకొని దేవుడికి పాడుకోవటము, పూజ చేసుకోవటము, ఏదైనా పారాయణ చేసుకోవటం. టోటల్ డే నిజంగా చెప్తే ఫోర్ ఓ క్లాక్ లేస్తే స్నానం చేసి పూజ చేసుకొని వంట చేసి మళ్ళీ పూజ దగ్గరికే వస్తాను. వాళ్ళని కూడా చూడాలి కదా, వాళ్ళందరూ బాక్సులు పెట్టి పంపించేసి మళ్ళీ మధ్యాహ్నం దాకా చేస్తాను. ఎవరైనా ఏంటి నువ్వు ఏం చేస్తావు, నీకు అసలు టైం కుదరదు, టైం కుదిరితే ఏం చెప్తామో అర్థం కాదనమాట. అదైనాక జపంలో కూర్చుండేదాన్ని. జపంలో నేను రోజుకి ఫైవ్ అవర్స్ చేసేదాన్ని. ఫైవ్ అవర్స్ కూర్చుంటే నాకు ఆ ఫైవ్ అవర్స్లో నాకు ఎవరు గురువు లేరు, ఆ ఎక్స్పీరియన్స్ తెలిసింది నాకు, ఎక్కడే పోదు. ఈ అంటే కాన్సన్ట్రేట్ మొత్తం ఇక్కడే పెట్టి చేస్తున్నప్పుడు నా బాడీలో ఆ మూమెంట్స్ తెలుస్తున్నాయి, ఏంటి అవి, ఏంటి కదులుతున్నాయి ఏంటి అని అనిపించేది. కానీ చెప్పేవాళ్ళు లేరు అనమాట. తర్వాత తర్వాత నాకు ఆహ్, అదంతా అయిపోయిన తర్వాత ఒక గురువు వచ్చి గురువులే వచ్చి నాకు తెలియకుండానే లోపల అయిపోయేది. మానసికంగా అయిపోయేది. కానీ మానసికం.